ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గురువర్య, నందికేశ్వర తీర్థం ఎక్కడ ఉన్నది? అక్కడ స్నానం చేస్తే వచ్చే ఫలితం ఏమిటి? దానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో వివరించండి అంటూ అడిగారు శిష్యులు. చెప్పడం మొదలుపెట్టారు గురువుగారు. రేవా నదీ తీరంలో కర్ణకి అనే గ్రామం ఉన్నది. ఆ ఊరిలో జ్ఞానసిద్ధుడు అనే పండితుడు ఉండేవాడు. అతని భార్య సుగుణమతి, అతని కుమారుడు కర్మసిద్ధుడు. జ్ఞానసిద్ధుడు వృద్ధుడైన తరువాత భార్యకు కుమారుడిని అప్పగించి కాశీనగరానికి వెళ్ళి తనువు చాలించాడు. కొడుకు కోడలు తల్లిని అతి జాగ్రత్తగా చూసుకుంటున్నారు. సుగుణమతికి కూడా వయసు పైబడింది, వృద్ధాప్యం వచ్చింది. ఒకరోజు కుమారుడిని కోడని పిలిచి, నాయనా, ఇంతకాలము నా ఇల్లు, నా కుమారుడు, నా కోడలు, నా భర్త అంటూ వెంపర్లాడాను. పుణ్యకార్యాలు ఏమీ చేయలేదు. కనీసం కాశీనగరానికి కూడా వెళ్ళలేకపోయాను. కాబట్టి నా మరణానంతరము అస్థికలు గంగలో కలుపుతామని మాటిస్తే నేను నిశ్చింతగా కన్నుమూస్తాను అన్నది. కొడుకు కోడలు తల్లి కోరిక తప్పకుండా నెరవేరుస్తామని మాటిచ్చారు. సుగుణమతి నిశ్చింతగా ప్రాణాలు వదిలి పరమేశ్వరుడిలో ఐక్యమైపోయింది. శాస్త్ర ప్రకారము తల్లికి కర్మ చేసి అస్థికలు మూటకట్టుకుని కాశీనగరం బయలుదేరాడు కర్మసిద్ధుడు. అతడలా కొంత దూరం ప్రయాణం చేసి సుభా అనే గ్రామం చేరి అక్కడ ఒక బ్రాహ్మణుని ఇంట సంధ్యావందనాది కార్యక్రమాలు నిర్వహించి జపం చేసుకుంటున్నాడు. రాత్రి ఎనిమిది గంటలయ్యింది. గ్రామాంతరము వెళ్ళిన గృహస్థు ఇంటికి తిరిగి వచ్చాడు. అతడికి ఒక ఆవు ఉన్నది. దొడ్డిలో దాన్ని కట్టేశాడు. యజమాని పాలు పితకడానికి వెళ్ళి దూడను వదిలాడు. పాలు త్రాగాలనే ఉత్సాహంతో దూడ ఎగురుతూ యజమాని కాలు త్రొక్కింది. దాంతో కోపం వచ్చిన యజమాని కర్ర తీసుకుని దూడను నాలుగు బాదాడు. తరువాత పాలు పితికి మళ్ళీ దూడను వదలకుండా వెళ్ళిపోయాడు. యజమాని చేతిలో దెబ్బలు తిన్న దూడ చూస్తూ నిలబడిపోయింది. కానీ దూడకు పాలు ఇవ్వలేదని తల్లి హృదయం కొట్టుకుపోయింది. అప్పుడు తల్లి బిడ్డల మధ్య సంభాషణ ఈ రకంగా జరిగింది. దూడ అన్నది, అమ్మా, ఎందుకు దుఃఖిస్తావు? పొరపాటున యజమాని కాలు త్రొక్కాను. అది పొరపాటుని గ్రహించకుండా నన్ను కొట్టాడు. దీనికి దుఃఖించి ప్రయోజనమేమిటి? పూర్వజన్మలో చేసుకున్న పాపము అనుభవించాలి కదా. ఆవు, బిడ్డ, జీవులన్నీ కర్మకు అధీనములే. కర్మఫలాన్ని అనుభవిస్తూ జీవి విర్రవీగటము లేదా దుఃఖించడము కేవలం అజ్ఞానము. మాయామోహితుణ్ణి అజ్ఞానం ఆవరిస్తుంది. నువ్వు చేసింది చిన్న తప్పు. నిన్ను కొట్టడమే కాక పాలు కూడా త్రాగనివ్వలేదు. కాబట్టి ఆ విప్రుడుకు పుత్రశోకము కలిగించాలనుకుంటున్నాను. అప్పటికి గాని నా కసి తీరదు. దూడ, అమ్మా, పొరబడుతున్నావు. ఏ జన్మలో చేసిన పాపమో ఈ జన్మలో పశువులమై పుట్టాము. మళ్ళీ బ్రహ్మహత్యాపాతకము ఎందుకు చేస్తావు? ఆవు: బిడ్డా, ఈ మాట నాకు తెలుసు. మాయను జయించిన వాడు సాక్షాత్తు భగవంతుడే అవుతాడు. బ్రాహ్మణ బాలుని చంపితే బ్రహ్మహత్యాపాతకము అని కదా నీ భయము. ఏం పర్వాలేదు. బ్రహ్మహత్యాపాతకము ఒకటే కాదు, పంచమహాపాతకాలు చుట్టుకున్నా వదిలించుకునే మార్గం నాకు తెలుసు. రేపు ఉదయమే ఆ బాలుణ్ణి కొమ్ములతో పొడిచి చంపుతాను. అప్పుడు బ్రహ్మహత్యాపాతకం వల్ల నా శరీరమంతా నల్లబడిపోతుంది. తరువాత ఆ పాపాన్ని తుడిచేసుకుంటాను. మళ్ళీ నా శరీరం తెల్లగా మెరిసిపోతూ ఉంటుంది. వాకిట్లో అరుగు మీద కూర్చున్న కర్మసిద్ధుడు ఈ మాటలన్నీ విన్నాడు. అతడికి ఆశ్చర్యం వేసింది. బ్రహ్మహత్యాపాతకం ఎలా తొలగుతుంది తెలుసుకోవాలని అనుకున్నాడు. మరునాడు ఉదయాన్నే బ్రాహ్మణ బాలుడు పాలు పితకడానికి ఆవు దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. వెంటనే ఆవు ఆ బాలుణ్ణి కాలితో తన్ని కొమ్ములతో పొడిచి చంపేసింది. చూస్తుండగానే దాని శరీరం నల్లగా మారిపోయింది. అక్కడున్న వారంతా పిల్లవాడు మరణించాడని తెలిసి హాహాకారాలు చేశారు. ఆవు పరిగెత్తుకుంటూ వెళ్ళి నర్మదా నదీ తీరంలోని నందికేశ్వర తీర్థంలో మూడుసార్లు మునిగింది. అంతే, దాని శరీరము తెల్లగా మెరిసిపోతోంది. ఆశ్చర్యంగా చూస్తున్నాడు కర్మసిద్ధుడు. ఇంతలో ఒక దేవతా స్త్రీ అతడి దగ్గరకు వచ్చి, ఎవరు నువ్వు అని అడిగింది. తన వృత్తాంతం అంతా చెప్పాడు కర్మసిద్ధుడు. ఈరోజు వైశాఖ శుద్ధ సప్తమి. నీ తల్లి అస్థికలను ఈ తీర్థంలో కలుపు. నేను గంగామాతను. నీ తల్లి పుణ్యలోకాలకు వెళుతుంది అన్నది గంగాదేవి. గంగాదేవి మాట ప్రకారం తల్లి అస్థికలను అక్కడ నదిలో కలిపేశాడు కర్మసిద్ధుడు. ఇంకా ఆశ్చర్యము, తల్లి దివ్య శరీరము ధరించి పుణ్యలోకాలకు వెళ్ళిపోయింది. ఇంతకీ ఆ తీర్థానికి నందికేశ్వర తీర్థమని పేరెందుకు వచ్చింది అంటే, పూర్వకాలంలో ఋషిక అనే బ్రాహ్మణ కన్య చిన్న వయసులోనే భర్తను కోల్పోయి నర్మదా నదీ తీరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి దీక్షతో అర్చన చేస్తోంది. ఆ సమయంలో మూఢుడు అనే రాక్షసుడు ఆమె దీక్షను భంగం కలిగించసాగాడు. అనేక రూపాలు ధరించి ఆమెను భయపెట్టసాగాడు. ఇవి భరించలేక ఆమె శంకర పాహిమామంటూ బిగ్గరగా అరిచింది. ఆమెను రక్షించడానికి ముందుగా నందికేశ్వరుడు, తరువాత శంకరుడు, తరువాత గంగా వచ్చారు. గంగాదేవి ఆమెను చూసి నీకేం కావాలో కోరుకో అన్నది. దానికి ఆమె, ఓ గంగాభవానీ, సంవత్సరంలో ఒక రోజున నేను స్నానమాడిన నదీ తీర్థంలో నీవు ఉండాలి అన్నది. ఆ రోజు వైశాఖ శుద్ధ సప్తమి కాబట్టి ఆ రోజున గంగాదేవి ఆ తీర్థంలో ఉంటుంది. అంతేకాదు, విప్రకాంత ఆర్తనాదం చేసినప్పుడు ముందుగా వచ్చినవాడు నందికేశ్వరుడు కాబట్టి దానికి నందికేశ్వర తీర్థమని పేరు వచ్చింది అంటూ వివరించారు గురువుగారు. శ్రీమాత్రే నమః.